madanaboina పోతురాజు గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు. madanaboina పోతురాజు గారు, ikkurthi, palnadu జిల్లా, నర్సాపేట మండలం. పాలపళ్ళ విభాగంలోను, జతపళ్ళ విభాగంలోను, నాలుగు పళ్ళ విభాగంలోను మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించినటువంటి జత. ఎక్కువగా పాలపళ్ళు, జతపళ్ళలో మొదటి స్థానం సాధించినటువంటి జత ఇవి. madanaboina పోతురాజు గారు, ikkurthi, నర్సాపేట, palnadu జిల్లా. ఇది రైట్ బుల్ అండి. ఎలపటి వచ్చింది అన్న. సైజ్ ఎంత ఉందన్న? 60 ఉందా?
60 ఉందన్న.
60 నిక్కచ్చిగా ఉందా? ఎన్నాళ్ళైంది ఆరు పళ్ళలోకి వచ్చి?
3 నెలలు.
3 నెలలు అవుతుంది. ఉండొచ్చా ఈ సీజను ఆరు పళ్ళలో?
ఉండొచ్చు, సగం సగం ఉండొచ్చు.
సగం సీజన్ వరకు.
ఇది మట్టుకు ఇవాళ వచ్చింది.
ఆరుకి ఈరోజు వచ్చింది అది.
దాని మీద
వచ్చింది నీకెళ్ళి.
ఇప్పుడు బాగుంది రంగు.
ఇది ఈరోజైతే ఆరు పళ్ళలోకి వచ్చింది. madanaboina పోతురాజు గారి ఆరు పళ్ళ విభాగం గిత్తలు. పాలపళ్ళు, జతపళ్ళు, నాలుగు పళ్ళ విభాగంలో మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు సాధించినటువంటి జత. ఇది నాలుగు పళ్ళ నుంచి ఆరు పళ్ళ విభాగానికి ఈరోజు అయితే వచ్చింది. ఐదో పన్ను కూడా వేసింది ఈరోజు. మంచి కాంపిటీషన్ జత అండి పళ్ళ విభాగంలో ఇవి. ఇది ఏ సైజులో ఉంది బాబాయ్? ఏ సైజు ఉండిద్ది అంటావు?
9 ఉంది.
9, 59. ఈ సీజన్ మొత్తం ఉండిద్ది ఆరు పళ్ళలో?
ఈ సీజన్ మొత్తం.
ఈరోజు ఒక పన్ను కూడా వేసింది.
పన్ను వేసింది ఇవాళ. ఈ పన్ను దాంట్లో కూడా పెట్టు, పన్ను దాంట్లో కూడా పెట్టు, చూపిస్తాను రా. రా.
పెట్టావా?
చాలు.